ప్రొద్దుటూరులో ఉన్నటువంటి క్షీరాబ్ది కన్యక కోలాట బృందం సభ్యులు చేసినటువంటి ప్రోగ్రాములు ఇప్పటి వరకు ఉచితంగా నిర్వహించారు. వినాయక చవితి పర్వదినం సందర్భంగా వారు చేసినటువంటి ప్రోగ్రాంలో భాగంగా వచ్చిన డబ్బులను వాళ్ళు ప్రొద్దుటూరులోని బైపాస్లో ఉన్నటువంటి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వృద్ధాశ్రమానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. మేము చేసినటువంటి ఎటువంటి ప్రోగ్రాంలైనా వచ్చిన డబ్బులను వృద్ధాశ్రమాలకు కానీ అనాథాశ్రమాలకు కానీ విరాళంగా ఇస్తామని వాళ్ళు తెలిపారు.
క్షీరాబ్ది కన్యక కోలాట బృందం తరపున మేము రాత్రి ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం ద్వారా మేము అమౌంట్ తీసుకున్నాం. ఫస్ట్ టైం మేము ఇంతవరకు ఫ్రీగానే సేవ చేసాము ప్రతి ఒక్క గుళ్ళోనూ ఎక్కడైనా కానీ. బట్ ఫస్ట్ టైం ఏమనుకున్నామంటే మేము కోలాటం వేయడం ద్వారా అందరూ ఆ ఫ్రీగా వేస్తారంట, ఆ మా బొమ్మ కాడ వేస్తారా, మా బొమ్మ కాడ వేస్తారా అనే విధంగా స్టార్ట్ చేశారు. అలా వద్దు, ఒకటి ఏదైనా ఒక పర్పస్ ఉండాలి మేము చేయడం. మేము స్టార్టింగ్ గ్రూప్ పెట్టుకునేటప్పుడు కూడా ఈ విషయాన్ని అనుకున్నాం. బట్ ఇన్ని రోజులు చేయనీకి మాకు ఛాన్స్ రాలేదు. రాత్రి రాధక్క వాళ్ళ ఇంటి దగ్గర బొమ్మ దగ్గర వేసాం మేము. ఆ అమౌంట్ ద్వారా వచ్చిన అమౌంట్ ద్వారా ఆ అనాథలకు అన్నదానం కానీ లేదా వాళ్లకు సంబంధించి ఏదన్నా ఇవ్వడం కానీ అనే ఒక దృఢ సంకల్పంతో మేము అందరం మా గ్రూపు తరపున నిర్ణయించుకున్నాము. అందుకు మా సాయి సార్, మా కోలాటం సాయి భరత్ మాస్టర్ కూడా అది మాకు సపోర్ట్ చేశారు, సాయి సార్ కూడా. కాబట్టి మేమందరం కూడా ఇలాగే ముందు ఇలాంటి మంచి పనులు చాలా చేయాలి, ప్రతి ఒక్క ప్రోగ్రాం ద్వారా ఒక మంచి పని చేయాలని మేము నిర్ణయించుకున్నాము. అందుకు మీరు కూడా సహకరిస్తారని మా గ్రూప్ తరపున అందరి తరపున చాలా thanks చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఏంటంటే ఇక్కడికి వచ్చిన కార్యక్రమానికి ముఖ్య కారణం ఏంటంటే వినాయక చవితికి యాక్చువల్గా మేము ప్రోగ్రామ్ చేస్తాం అంటే వినాయక చవితి కాబట్టి ఎక్కడైనా సేవకు కోలాటం చేస్తూ ఉంటాము. బట్ కానీ ఫస్ట్ టైం వీళ్ళు కోలాటం ఫ్రీగా కాకుండా చాలామంది బయట టాక్ ఏంటంటే ఎంతో కొంత డబ్బులు తీసుకుంటున్నారనో ఏదో గిఫ్ట్ తీసుకుంటున్నారంటే ఇదంతా వద్దని చెప్పేసి మొట్టమొదటిసారిగా క్షీరాబ్ది కన్యకా కోలాటం వాళ్ళు ఒక ఆలోచనతో ముందుకు వచ్చారు. ఇది ఈ ఫస్ట్ టైం ఏంటంటే ఆ వచ్చిన అమౌంట్ ప్రోగ్రామ్ వాళ్ళు ఇచ్చిన ఏదైనా అమౌంట్ గిఫ్ట్ ద్వారా కాకుండా గిఫ్ట్ తీసుకోకుండా డైరెక్ట్ అమౌంట్ రూపంలో తీసుకొని అది ఇలా వృద్ధాశ్రమంలో కానీ అనాథాశ్రమంలో కానీ ఇవ్వాలి అని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో ముందుకు వచ్చారు. అది నాకు చాలా ఆనందంగా అనిపించింది. నా స్టూడెంట్స్, నా టీం ఈ ఫస్ట్ ఇలా చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ముందుగా వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను, వాళ్ళకి నేను thanks చెప్పుకున్నాను. ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం. ఇదొక్క రోజుతో ఆపకుండా దీన్ని ఇంకా 365 డేస్ మీరు ఏ ప్రోగ్రామ్స్ చేసినా దీన్ని కంటిన్యూ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి నేను కూడా సపోర్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరికీ thanks.